హలో అండి, welcome back to our channel Bhanu Recipes ఎస్డీలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ క్విక్గా టెన్ మినిట్స్లోనే చేసుకోగలిగేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఇలాంటివి లేనప్పుడు అప్పటికప్పుడు టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ రెసిపీని ట్రై చేయండి. వీడియోలో చూస్తుంటేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఈ రెసిపీ అనేది చాలా చాలా సాఫ్ట్గా స్పంజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేటప్పటికి ఇవి చాలా సాఫ్ట్ అండ్ స్పంజీగా వస్తాయి. అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, అంటే ఉప్మాకి యూజ్ చేసే రవ్వని వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఈ రవ్వని ఫ్రై చేసి తీసుకోవాలి. కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి, రవ్వ అనేది మాడిపోకుండా ఉంటుంది. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఈ రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుని ఈ రవ్వని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు అటుకుల్ని వేసుకుని అలాగే ఒక అరకప్పు వరకు పెరుగును వేసుకోండి. తర్వాత ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోండి. ఇక్కడైతే నేను అరకప్పు పెరుగు అలాగే ఒక కప్పు వరకు నీళ్ళని వేస్తున్నా. ఇలా వేసి అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక అరగంట పాటు ఈ వీటిని నానపెట్టుకోవాలి. అరగంట పాటు నానిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా మిక్సీ జార్లో అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి మరికొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మిక్సీకి దోసపిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ మిక్సీకి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడ పలుకు అనేది లేకుండా. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని తిరిగి అదే మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని రుచికి సరిపడా ఉప్పును వేసుకుని పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలానే చాలా పలుచగా కూడా ఉండకూడదు. దోశ పిండి కన్నా కాస్త లైట్గా లూజ్గా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు వంట సోడా వేసి దానిపైన కొద్దిగా నిమ్మరసం వేయండి. దీనివల్ల ఈ మనం చేసే ఈ దోశలు అనేవి చాలా స్పంజీగా వస్తాయి. ఇలా చూస్తున్నారు కదా, నిమ్మరసం వేస్తూనే వంట సోడా అనేది క్విక్గా రియాక్ట్ అవుతుంది. సో ఇలా వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ కూడా చూడండి, ఈ విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా టిష్యూతో ప్యాన్కంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా హీట్ అయిన పెనం మీద ఒక గెరిటెడ్ పిండిని వేసి ఒక నిమిషం పాటు అలా వదిలేయండి హై ఫ్లేమ్లోని. ఇలా అన్ని బబుల్స్ లాగా వచ్చిన తర్వాత మాత్రమే మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఈ పిండిలోంచి పచ్చిదనం అంతా పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా పచ్చిదనం అంతా పోయిన తర్వాత మూత తెరిచి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇలా ప్లేట్లోకి తీసేసుకుని సేమ్ ఇదే విధంగా మిగతాటివన్నీ వేసుకోవాలి. సో ఈ రెసిపీకి ఆయిల్ అనేది కూడా ఎక్కువ పట్టదండి. ఫస్ట్ దానికి ఒకటి ఆయిల్ వేస్తే చాలు, మిగతావి ఆయిల్ లేకుండానే ఈజీగా ప్యాన్ నుంచి వచ్చేస్తాయి. మీకు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, అలాగే రెండో సైడ్ కూడా ఫ్లిప్ చేసి కాల్చుకోవచ్చు, బట్ అంత అవసరం లేదండి. సో ఒక సైడ్ కాలితే చాలు, మనం రవ్వ అనేది బాగా ఫ్రై చేసి తీసుకున్నాం కాబట్టి ఒక సైడ్ మాత్రమే కాలితే సరిపోతుంది. ఇలా అన్నీ దోశలాగా వేసేసుకున్న తర్వాత మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోలో చూస్తుంటేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది, చాలా చాలా స్పంజీగా అండ్ చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఎన్ని అవర్స్ పాటు అయినా ఇవి అంతే సాఫ్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.